సార్ కోసం అని చెప్పి మీ కోసం చెప్పాను అనమాట. అది.
అలాగే సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుంచి వచ్చే వరకైనా వాళ్ళు హ్యాపీగా ఉండాలి, పేదవాళ్ళు. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ మరి మీ అందరికీ తెలుసు, జాబ్ మేళా కూడా ఈ ఏరియాలో పెట్టడం జరిగింది. అంటే ఈరోజు జాబ్ మేళా వల్ల అంత అంత న్యాయం అయిపోయిందంటే నేను చెప్పను. ఎందుకంటే నేను అవకాశం ఇవ్వగలుగుతాను తప్ప ఉద్యోగాలు అయితే నేను వేయించలేను కదా. ఏ కంపెనీ అయినా సపోజ్ మీ మీకు ఒక కంపెనీ ఉంది, మీ కంపెనీలో నేను రికమెండ్ చేసి అంటే పది మందిని తీసుకోమంటే తీసుకోడు కదా. పది మందిలో ఎవరు సూటబుల్ ఎవరు సూటబుల్ కాదని ఆలోచించి, అంతేనా? అంతే కదా, సంతోషపడ్డాను. కానీ ఓవరాల్గా అన్ని విధాలుగా చూసుకుంటే, అంటే ఇంక్లూడింగ్ కొంతమందిని తీసుకొని తీసుకొని కొంతమంది ఆఫీస్, ఎందుకంటే వాళ్ళ టాలెంట్ లేక వాళ్ళు అక్కడ పర్ఫార్మెన్స్ చూపించలేక మహా అయితే నాకు తెలిసి వచ్చి ఎనిమిది వందల మంది దాకా జాయిన్ అయ్యారు. అందులో మళ్ళీ కొంతమంది మానేశారట. ఎనిమిది వేలు అంటే హార్డ్లీ టెన్ పర్సెంట్. ఎందుకు ఏంటి అంటే మనకి మంచి సబ్జెక్ట్ ఉంది, స్కిల్ ఉంది, కానీ పర్ఫార్మెన్స్ చేసే ఇది లేదు. ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడలేము. అలాగే ఒక ఇంటర్వ్యూ ఫేస్ చేయడానికి ఒక ఇంటర్వ్యూ సిక్నెస్, ఇంటర్వ్యూ అంటే భయం, ఆడు ఏం పిలుస్తాడో ఏం మాట్లాడతాడో అని. సో ఇలాగా రకరకాల ఇష్యూస్ రండి, రకరకాల ఇష్యూస్తో ఈరోజు ఇబ్బంది మీరు అందరూ పడుతున్నారని చెప్పి నేను అందుకనే మేధా చిరంజీవి గారు ఈ మధ్యన మొదలైంది. ఇందులో ఎంతమంది జాయిన్ అయ్యారు మేధా చిరంజీవి గారి క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అయ్యారు? మీకు అది తేలిగ్గా కనిపించవచ్చు, మిగతా ఎవరు జాయిన్ అవ్వరు. మనకి ఇష్టం లేదు, మన సాయంత్రం అయితే సరదాగా ఎవరో మాట్లాడడం దొరికితే మమ్మల్ని పిలిపెట్టుకుని మా సంగతి ఏంటని అడుగుతారు మీరు. కానీ మీకు ఎఫర్ట్ కూడా కొద్దిగా పెట్టాలి. దాన్ని నేను మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత కూడా డైరెక్ట్గా ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసెస్ రెండు కూడా, అంటే ఇది మీరు డైరెక్ట్గా క్లాసెస్ అటెండ్ అవ్వాలంటే క్లాసెస్కి, లేదు అని అంటే ఆన్లైన్, రెండు విధాలు కూడా మళ్ళీ పెట్టి ఆల్రెడీ క్లాసెస్ జరుగుతున్నాయి. మనకి అన్నీ ఎలా ఉంటాయి తెలుసా, చెప్తున్నప్పుడు ఇదే కదా మనకు తెలుసు కదా అనుకుంటాం. ఒక అరవై నాలుగు అరవై ఐదు కంపెనీలు ఇంకా ఐడెంటిఫై చేయాలి. చాలా ఉన్నాయి. కాకపోతే సరే మంచి కంపెనీలు మినిమం ఒక ఏడు వందల నుంచి రిక్వైర్మెంట్ ఉన్న కంపెనీలు, రెండు వందల నుంచి ఏడు వందల మధ్యన రిక్వైర్మెంట్ ఉన్న కంపెనీలు తీసుకొస్తున్నాం. సో దాన్ని మీరు కూడా ఆలోచించేయండి. అంటే హెచ్పిసిఎల్కి వచ్చేసరికి ఆల్రెడీ నేను సీఎం గారితో మాట్లాడడం జరిగింది. ఇది ఎందుకంటే ఇప్పుడు వరకు ఒక ఆనవాయితీ ఏంటంటే నాయకులందరూ కూడా డబ్బులకు అలవాటు పడిపోయి, అది ఇచ్చిన డబ్బులకు అలవాటు పడిపోయి ఎవడో కూడా దీని గురించి మాట్లాడేది లేదు. తప్పలేదు. బయట నుంచి, బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా మన మన మనకి సోదరులే, వాళ్ళు కూడా పని చేయొచ్చు. కానీ మరీ వన్ టూ పర్సెంట్ ఇక్కడ చూస్తే మహా ఎదిగితే నాలుగు వందల మంది, ఎంతమంది మన ఇక్కడ ఎంప్లాయీస్ ఐదు వందల మంది ఉంటారేమో, నాకు అంతకంటే ఎక్కువ ఉంటారు అనుకుంటాను.
Three hundred three hundred మొత్తం
మూడు వందలు మొత్తం ఈ లిస్ట్. కానీ అక్కడ చూస్తే వేల కొద్ది ఎంప్లాయీస్ ఉన్నారు.
ఫైవ్ థౌసండ్.
దానికి సీఎం గారు చెప్పడం జరిగింది. సీఎం గారు ఆల్రెడీ దానికి ఒక వాళ్ళకి మెన్షన్ చేశారు. వాళ్ళకు కూడా హెచ్పిసిఎల్ అథారిటీస్కి సీఎంఓ నుంచి పంపించారు. తప్పకుండా ఏ పరిస్థితుల్లో అయినా ప్రతి వార్డులోని మినిమం వార్డులో మినిమం ఒక వార్డు నుంచి ఒక మినిమం యాభై నుంచి వంద మంది అయినా కూడా మనం మళ్ళీ ఇక్కడ జాబ్ హెచ్పిసిఎల్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అందరూ హెచ్పిసిఎల్ సూట్ అవ్వరు. ఎందుకంటే అవసరమైన వాళ్ళు ఇక్కడ జాయిన్ అవుతారు. ఇంకా టాలెంట్ ఉన్న వాళ్ళు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ లేకపోతే ఇతర చేయడం జరుగుతుంది. అందులో ఏమాత్రం ఏం లేదు. ప్రస్తుతానికి ఏమైనా కావాలంటే ఎప్పుడు వాడు ఇంకా కరెంట్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తున్నాను. ఈరోజు మహేష్ చెప్పారని కాదు, ఈరోజు ఉన్న యూత్ అందరూ కూడా తప్పకుండా నేను బాధ్యతను తీసుకుంటాను తెలియజేస్తున్నాను. మరి.